ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 31వ అధ్యాయం 8వ వచనం చూస్తే, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకము, విస్మయమొందకము మని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పెను. చూశారండి, నీ ముందర నడిచేది ఎవరు? యెహోవా. నిన్ను కాపాడేది ఎవరు? యెహోవా. అయితే ఏమని చెప్తున్నారంటే, నువ్వు భయపడొద్దు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 5-6 వచనాలు అదే చెప్తారు. యెహోషువ, నిన్ను నేను విడువను, ఎడబాయను. అయితే నువ్వు ఎలా ఉండాలి? ధైర్యం కలిగి ఉండు, నిబ్బరం కలిగి ఉండు, ఈ వాక్యాన్ని ధ్యానించు, నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తాను, నిన్ను నడిపిస్తాను అని చెప్తున్నాను. నా జీవితంలో జరిగింది మార్పు అనేది దేవుడు ఎలాంటి విధానంగా దేవుడు నడిపిస్తారంటే, ఏ విధంగా కాపాడుతారు అని అంటే, ఆయన అనేక విధానంగా అనేక విధమైన పరిస్థితులు దేవుడు మాట్లాడతారు, నడిపిస్తారు. ఒక సందర్భం వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నేను ఇక మారతాను అనంగా ఆయన రావటం ఎలాగనంటే, ఆయన మాట్లాడేది ఏ విధంగా మాట్లాడతారంటే, ఒక సందర్భం జరిగింది. ఆ సందర్భం సంఘ పెద్దగా నన్ను నియమించారు. అయితే బయట ఉన్న వ్యక్తులు ఇవన్నీ కూడా చర్చిలో ఇవన్నీ తీసుకొచ్చి ఆ డ్యాన్స్ ప్రోగ్రాలు ఇవన్నీ కూడా చేయాలి అని అనుకున్నారు. అనుకున్నప్పుడు అలా చేయొద్దు, చర్చిలో ఈ లోపలికే బయటికి తీసుకురాకూడదు అని చెప్పినప్పుడు అందరూ చుట్టూ రౌండ్గా ఉండి అనేక విధానంగా మాట్లాడారు. చాలా ఏడ్చాను. అప్పుడు దేవుడు బాధపడమాకు అని అక్కడ నుంచి చెబుతూ ఆయన రావటం, ఇలా రావటం, తర్వాత ఆయన కాళ్ళ మీద పడటం, ఆ తర్వాత అనేకమైన విధానంగా దేవుడు మాట్లాడటం, ఆ తర్వాత నేను ఆ రోజు నుంచి లేచి, ప్రభువా ప్రతి ఒక్క తప్పు ఒప్పుకుంటున్నాను ప్రభువా, క్షమించు ప్రభువా అని, అయ్యా నా హృదయంలోకి రా అని మనం ఆయన నేను పిలవటం, ఆయన రావటం, పరిశుద్ధాత్ముడు ప్రతి ఒక్క తప్పు కూడా ఒప్పించడం, ఇలా ప్రతి ఒక్క విషయంలో దేవుడు చాలా కార్యాలు అనేది దేవుడు చేశాడు. నేను నిన్ను నడిపిస్తాను, మీకు ముందర నడిచేది నేనేనని ఆయన చెబుతున్నారు. యిర్మీయా 33వ అధ్యాయం 3వ వచనంలో, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తా.
నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తాను. అయితే నాకు చెప్పు, నీ సమస్య ఏదైతే ఉందో, నీ బాధ ఏదైతే ఉందో, నీ ప్రతి ఒక్కటి కూడా ఏం చేయాలి, నాకు చెప్పు అని చెప్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం నుంచి 7వ వచనం వరకు, 19వ వచనం వరకు చెబుతున్న విషయం ఏంటంటే, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఎలా ఉండాలంటే అండి, ఆనందంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఆయన సహాయం అనేది చేస్తారండి. అందరిని, ప్రతి ఒక్కరిని కూడా కాపాడతారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.